మార్వాడీలు వాళ్ళే ఎందుకు సక్సెస్ అవుతున్నారు అంటే మనం అవుతున్నాం, కానీ మనకంటే వాళ్ళు ఎక్కువ సక్సెస్ అవుతారండి. అలాగని ఎంబీఏలు, బీటెక్లు, కోర్సులు ఏమీ చేయరు. నాకు తెలిసి వాళ్ళకి చాలామందికి చదువు కూడా రాదు. జస్ట్ ఒక టెన్త్ క్లాసు ఆ పైన ఆ లోపే ఉంటారు. ఇంకా చాలామంది వాళ్ళు ఉండాలా పోవాలా అనేది కాంట్రవర్సీ, నేను దాని జోలికి వెళ్ళట్లేదు. కానీ ఈ మార్వాడీలు ఎలా సక్సెస్ అవుతున్నారు, నేను కూడా కొంతమంది మార్వాడీలను చూశానండి. అంటే అమెరికాలో వాల్ స్ట్రీట్ దగ్గర నుంచి హైదరాబాద్లో బేగం బజార్ దాకా మొత్తం వాళ్ళే ఉన్నారు కదండి. అంటే సక్సెస్ బిజినెస్ బిజినెస్ ఓనర్స్గా ఉన్నారు కదండి. అక్కడే కాదండి, విజయవాడ, విశాఖపట్నం, అనకాపల్లి దగ్గర నుంచి మామూలు పల్లెటూళ్ళల్లో, ఒక మాదిరి టౌన్లు కాదు, మామూలు పల్లెటూళ్ళల్లో కూడా వాళ్ళే వచ్చేస్తున్నారు, సక్సెస్ అవుతున్నారు. నేను చూశానండి. నేను ఒకళ్ళిద్దరితో మాట్లాడితే కూడా అన్నారు, వాళ్ళకు ఒక సాంప్రదాయం ఉందంటండి. సాంప్రదాయం ఉంది, హజార్ దిన్ చలే అంటారు వాళ్ళు, హిందీ వాళ్ళు కదా. అంటే వెయ్యి రోజులు ఏది స్టార్ట్ చేసినా, ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా మనలాగా మూడో రోజు మూడో నెల కట్టేయటం ఉండదండి, దుకాణం కట్టేయటం ఉండదు. వెయ్యి రోజుల పాటు try and try until you succeed అంటాను చూడండి, ఇంగ్లీష్లో ఇలా ఉంటాయి. కానీ వాళ్ళు పెట్టేసుకున్నారు, అంటే ఒక సాంప్రదాయంగా పెట్టేసుకున్నారు. అది పానీపూరి దగ్గర నుంచి బంగారపు కొట్టు దాకా అందరికీ ఇది అప్లై అవుతుంది. వెయ్యి రోజులు అయితే చూస్తారటండి. అంటే కన్సిస్టెంట్గా బిజినెస్ చేస్తారు. అంటే ఆ టైమింగ్స్, టైం అంటే టైమే, పది అంటే పదింటికి షాప్ తీస్తారు, ఎనిమిది అంటే ఎనిమిదికే క్లోజ్ చేస్తారు, కస్టమర్ వచ్చినా రాకపోయినా కానీ. ఇక చదువు సంధ్యలు వీటితో సంబంధం ఏముంది, తర్వాత చూద్దామండి. వాడు ఏం చదువుకోడు, కానీ ఎంత మర్యాద చేస్తాడంటే మనం కొంటామో కొనమో కూడా తెలియదు, కానీ మంచి టీ ఆఫర్ ఇస్తాడండి. నేనైతే చూశాను, భలే ఉంటుంది. రాజస్థానీ ఛాయ్ అంటాను చూడండి, మన ఇళ్లలో దొరకదు, టీ ఇస్తాడు. మంచి హాస్పిటాలిటీ అండి. వచ్చి రాని తెలుగులో భలే మాట్లాడతాడు, అంటే చాలా మర్యాదగా గౌరవం ఇచ్చినట్టుగా మాట్లాడతాడు. ఇక బిల్లింగ్ దగ్గరికి వచ్చేపాటికి అక్కడ కూడా భలే చెప్తాడండి. ఎందుకు అది అంత తక్కువకి ఇచ్చేస్తున్నాను, నేను మాత్రమే ఎందుకు ఇస్తున్నానని చెప్తాడు. మనల్ని బేరం ఆడినవాడు మన నోరు మూసేస్తాడు. అది కూడా చాలా మర్యాదగా పద్ధతిగా. సో అంటే ఇది ఒక బిజినెస్కే అప్లై అవుతుందేమో అని మీరు మనం అనుకుంటామండి, కాదండి. ఆ కన్సిస్టెన్సీ, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తున్నారు అనుకుందాం. నిజంగా కన్సిస్టెంట్గా డైలీ మూడు సంవత్సరాల పాటు పోస్ట్ చేశాక కూడా అప్పుడు నాకు లక్ష రెండు లక్షల ఫాలోవర్స్ రాలేదండి అంటే అప్పుడు చెప్పండి. ఎగ్జాంపుల్ చెప్తున్నా. మూడు సంవత్సరాలు చదివిన తర్వాత కూడా నాకు మంచి స్కోర్ రాలేదు, డిగ్రీ రాలేదంటే అప్పుడు చెప్పండి. మూడు సంవత్సరాలు గట్టిగా ట్రై చేశాక కూడా నాకు ఐదు పది లక్షల ప్యాకేజ్ రాలేదంటే అప్పుడు చెప్పండి. అంటే నిజాయితీగా, నేను మళ్ళీ చెప్తున్నా, మనల్ని మనం క్వశ్చన్ చేసుకోవాలి, ఎంత నిజాయితీగా ట్రై చేశామని. సో ఒక బిజినెస్, చదువు, ఉద్యోగం, ఒక సోషల్ మీడియానే కాదండి, ఎక్కడైనా కానీ ఒక మూడు సంవత్సరాలు అనేది వెయ్యి రోజులు సామాన్యం ఆ జీవితకాలంలో గట్టిగా ప్రయత్నం చేస్తే సక్సెస్ అవుతామని వాళ్ళు బలంగా నమ్ముతున్నారు. వాళ్ళు ఉండాలా పోవాలా అనేది తర్వాత చూద్దాం, కానీ వాళ్ళు పాటించే టెక్నిక్స్, టిప్స్ మనకు బాగా ఉపయోగపడతాయి కదా. ఏమంటారు? కామెంట్ చెప్పండి.